దేవరకద్ర అసెంబ్లీ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడం అంటే ఊహించని పరిణామమని, ఎవరి ఊహలకందని పరిణామం జరిగిందని, రాష్ట్రంలోని ఈ నియోజకవర్గంలో ఓడిపోయారు అంటే చర్చనీయాంశంగా మారిందని, ప్రజలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అలివిగాని హామీల మాయలో పడిపోయారని, మోసపోయారని అనుమానాలు వ్యక్తమవుతున్నాయని దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర్ రెడ్డి అన్నారు. భూత్పూర్ మండల టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, జరిగిన పరిణామాన్ని ఓ గుణపాఠంగా తీసుకొని రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల 100కు 100% మళ్లీ గెలుపే దిశగా అడుగులు వేయాలని, ఎవరు కూడా కార్యకర్తలు, నాయకులు అధైర్యపడాల్సిన అవసరం లేదని, నిరంతరం ప్రజల మధ్యనే ఉంటానని, గతంలో ఏ విధంగా 24 గంటలు ప్రజల మధ్య ఉన్నాను, ఇప్పుడు కూడా అదే విధంగా తన ప్రయాణం ఉంటుందని ఆయన హామీ ఇచ్చారు.
మనం విశ్లేషించుకోవాలి. రేపు రాబోయే కాలంలో మళ్ళీ అటువంటి మిస్టేక్స్ జరగకుండా చూసుకోవాలి. అదొకటే ఇప్పుడు మన ముందర ఉన్న కర్తవ్యం. ఇవాళ 2023, నిజంగా ఒక 20 ఏళ్ళ క్రితం స్టార్ట్ చేసినాం నా ప్రయాణం ఈ మండలికి వెళ్ళే. ఇక్కడ ఉన్న వాళ్ళే చాలామంది ఆ రోజు, అంటే నాకంటే ముందు మా ఫాదర్ 40 ఏళ్ళ రాజకీయ జీవితం. అసలు నేను రాజకీయాలకు వస్తానే అనుకోలేదు. కానీ ఆయన చనిపోయినప్పుడు జరిగిన సంఘటన, నేను ఆ 10 రోజులు ఈ ఊర్లో ఉన్న సంఘటన, మీ మధ్యలో ఆ 10 రోజులు ప్రజల మధ్యలో ఉన్నప్పుడు జరిగిన సంఘటనలనే నిజంగా నన్ను రాజకీయాలకు తీసుకొని వచ్చినాయి. మీ అందరి ఆశీర్వాదం ఉన్నది, మీతో పాటు కలిసి పనిచేసినాం. 2006లో ఒక జెడ్పీటీసీగానే ఒక 4400 మెజారిటీ వచ్చింది. మళ్ళీ కేసీఆర్ గారు వెంబడి 2010లో ప్రయాణం చేసినాం. 4 ఏళ్ళ ఉద్యమంలో అప్పుడు అధికారం లేదు, ఏమి లేదు, ఓన్లీ ఉద్యమమే చేసుకుంటూ పోయినాం 4 సంవత్సరాలు. మళ్ళీ 2014లో కేసీఆర్ గారి ఆశీర్వాదం, మీ అందరి కష్టం, మీ అందరి ఆశీర్వాదం, 17,000 మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిస్తే ఈ మండలే దాదాపు 7,500 మెజార్టీ ఇచ్చింది. మళ్ళీ 4.5 సంవత్సరాల తర్వాత 2018లో రెండోసారి ఎమ్మెల్యేగా నిలబడితే నియోజకవర్గం మొత్తం 37,000 మెజార్టీ వస్తే ఈ భూత్పూర్ మండలే 10,500 మెజార్టీ ఇచ్చింది. ఇప్పటికీ అర్థం కాని విషయం ఏంటంటే, ఈ 20 ఏళ్ళుగా అంత ప్రేమ చూపిన ఈ మండలి ఎందుకు తిరస్కరించిండ్రు అన్నది మీకు అర్థమవుతుందో లేదో కానీ నాకైతే ఇప్పటికీ అర్థమవుతలేదు. అంటే ఊహకు అందని విషయం అది.
నిజంగానే మనం అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి సహాయం చేయాలన్న సంకల్పం నాది ఉండే. ఈ 10 ఏళ్ల కాలంలో నాయకులను కూడా అట్లే తయారు చేసుకుంటూ వచ్చినాం. ఎవరు మన దగ్గరికి వచ్చినా కూడా సహాయం చేయాలి. మన మండల నాయకులను కూడా అదే తత్వం, ఏ పార్టీ ఈ పార్టీ అని చూడకుండా ఎవరు వచ్చినా సహాయం చేసుకుంటూ పోయినాం. దాంతోపాటు చిరకాలంగా గుర్తుండిపోయే విధంగా, ఎందుకంటే ఈ మండలం నుంచి ఎదిగినాం కాబట్టి ఈ కర్వెల లాంటి పెద్ద ప్రాజెక్టు తీసుకురాగలిగినాం. అదేవిధంగా మున్సిపాలిటీ చేసుకున్న బ్రిడ్జి కావాలన్నా, చెక్ డ్యామ్ కావాలన్నా, ఏ పనులు కావాలని ఈ 10 ఏళ్ల కాలంలో నిరంతరం ప్రజల మధ్యలోనే తిరిగినాం. నిజంగా 10 ఏళ్ల కాలం ఎట్లా గడిచిపోయిందో అర్థం కాలే, కానీ ఈ 10 రోజులు గడవాలంటే మాత్రం నిజంగా ప్రతిరోజు అబ్బా ఇంత టైం ఉందా అని అనిపిస్తూ ఉంది. 24 గంటల టైం అంటే ఇంత పెద్దగా ఉంటుందా? అప్పుడేమో 10 సంవత్సరాలు అసలు మనకు టైమే తెలియకుండా గడిచిపోయింది అది. సరే, ఏది ఏమైనా ప్రజలు 3 సార్లు ఒకసారి జెడ్పీటీసీగా, 2 సార్లు ఎమ్మెల్యేగా ఈ మండలికి వెళ్ళి ఆశీర్వదించారు. అతి తక్కువ అంటే ఎక్స్పెక్ట్ చేయని రిజల్ట్. రాష్ట్రమే అంటే ఏ పెద్ద నాయకుడు ఏ జిల్లాకి వెళ్ళి అడిగినా కూడా అసలు ఈ సీట్ ఎట్లయినా ఓడిపోయింది, ఇంత నిరంతరం ప్రజల మధ్యలో వండుకుంటా నిరంతరం ప్రజల కొరకే పనిచేసుకుంటున్న ఈ కాన్స్టిట్యున్సీ ఎట్లా పోయిందన్న బాధ మీకు నాకు ఎట్లా ఉందో రాష్ట్రంలో ఉన్న చాలామంది పెద్ద నాయకులకు ఉంది. అది అంటే ఇటువంటి తీర్పు వస్తుంది అనుకొని అసలు ఎవరు అనుకోలేదు మనం. సరే, జరిగింది జరిగిపోయింది. ఇప్పుడు మన ముందర ఉన్న లక్ష్యం మనం మన కార్యకర్తలను ఎట్లా కాపాడుకోవాలి. ఇవాళ 10,500 వచ్చిన మండల్లో ఈ తీర్పు రావడానికి గల కారణం ఒక నిర్లిప్తత అనేది. గ్రామాల్లో ఉన్న నాయకుల మధ్యలో నిర్లిప్తత కావచ్చు, మండలాల్లో ఉన్న నాయకుల మధ్య నిర్లిప్తత కావచ్చు. నేను ఎంతసేపు డెవలప్మెంట్ డెవలప్మెంట్ అనుకుంటా పరిగెత్తుకుంటా మిమ్మల్ని నేను ఎక్కువ అటాచ్మెంట్లోకి రాకపోవడం కావచ్చు. నిజంగా ఈ రివ్యూలే గ్రామాల వారీగా నిజంగా 2-3 నెలల క్రితమే పెట్టుకుంటే కూడా చాలా మార్పు వచ్చేది. నిజంగా గ్రామాల్లో ఏం జరుగుతుంది, నాయకుల మధ్యలో ఏం జరుగుతుంది, అసలు ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ప్రజలకు మనం అనుకున్న దానికంటే గొప్పగా చేసినా కూడా ఇలా కాంగ్రెస్ ఇచ్చిన అలువిగాని హామీలతోటి ఆమాయల పడ్డరా, లేక మళ్ళా మన మధ్యలో పురపుచ్చలతోటి వాళ్ళు ఎంతైతే హార్డ్ వర్క్ చేసిరో మనం అంత హార్డ్ వర్క్ చేయలేకపోయినామా? ఇంతకుముందు అన్నులు మాట్లాడినట్లు మనం వందల మంది ఉంటుంటే ఊర్లో, వాడు ఉన్నదే 5-6 మంది, 10 మంది కన్నా ఎక్కువ లేకుంటుండే. కానీ ఆ 10 మందే 10 సార్లు గిర్ర గిర్ర తిరిగిన సందర్భాలు ఉన్నాయి. మనమేమో 100 మంది పోయేసరికి ఎట్లా గెలుస్తున్నాం, సర్వేలు గట్లే ఉన్నాయి, మనకి ఇంత టీం ఉంది, ఇంత పనులు చేసినాం, ప్రజలు మనను దీవించక ఎవరిని దీవిస్తారన్న ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా మన ఓటమికి కారణం కావచ్చు. సరే, ఇవన్నిటి నుంచి మనం పాఠాలు నేర్చుకోవాలి.
మనకు ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని ఏ రోజు కూడా మనం తప్పుగా వాడలేదు. నేను కానీ మండలోళ్ళు కానీ నిరంతరం ప్రజల మధ్యలోనే ఉన్నాం. నిరంతరం ప్రజలకు ఏం కావాలన్నా ఆలోచనతోటే పనిచేసినాం. చిరకాలం గుర్తుండిపోయే పనులు ఇవాళ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారి ఆశీర్వాదంతో ఈ నియోజకవర్గానికి మనం చేసుకోగలిగినాం. చిరకాలం గుర్తుండిపోయారు.